హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి మనకి వంట తొందరగా అయిపోవాలంటే ఇలా తొందరగా కర్రీ చేసేసుకోవాలన్నమాట. ఇదేంటంటే కొంచెం తొందరగా అయిపోతుంది. నేను ఈరోజు ఏం చేద్దాం అనుకుంటున్నానంటే ఇంకా బీరకాయ శనగపప్పు కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. చాలా బాగుంటుంది. ఇక్కడైతే అన్నీ రెడీ చేసేసుకున్నాను, ఇంకా రైస్ పెట్టేశాను, ఇంకా అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా అలా కుక్కర్లో అలా తాలింపు పెట్టుకున్నామంటే 5 నిమిషాల్లో కూర అయిపోతుంది అన్నమాట. రండి మరి మీరు కూడా చూసేస్తారా నేను ఏం చేస్తున్నానో ఏంటి అన్నది, కూర ఎలా చేస్తున్నాను అన్నది. ఇక్కడ వచ్చేసి ముందుగా అయితే ఇంకా కుక్కర్ పెట్టేసుకున్నాను. కుక్కర్లో అయితే తొందరగా అయిపోద్ది. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకుందాం. ఇప్పుడు దీంట్లో వచ్చేసి ఇంకా ఆయిల్ అయితే వేసుకుందాం కూరకు సరిపడా. ఇప్పుడు ఆయిల్ అయితే కొంచెం వేడి అవనిద్దాం. ఇక్కడైతే చూసారా ఇంకా అన్నీ రెడీ చేసేసి అయితే పెట్టేసుకున్నాను. అంటే ఎప్పుడు ఇంకా బీరకాయ రొయ్యలని ఇంకా బీరకాయ ఏదేదో వేస్తాం కదా, అడ్డం వేసుకుంటాం కదా, అలా ఏం అవసరం లేకుండా ఇలా శనగపప్పు వేసుకుని ఒకసారి వండుకోండి, ఇంకా అదిరిపోతుంది. ఇంకా మిగతా రొయ్యలన్నీ మానేసి ఇంక ఇలానే వండుతారు. ఈ బీరకాయతో పాటుగా మనం ప్రతి కాయగూర ఇలా వండుకోవచ్చు అన్నమాట. శనగపప్పు వేసుకుని వండుకుంటే, అంటే బీరకాయ ప్లేస్లో వేరే ఏదన్నా కాయగూరలు మనం యూస్ చేసి కూడా ఈ కర్రీ వండుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఆయిల్ అయితే వేడైపోయింది చూసారు కదా. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ అయితే వేసేస్తున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే తీసుకున్నాను అనమాట నేను. ఇలా ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుంది ఈ కర్రీ వచ్చేసి. అంటే చూడ్డానికి సింపుల్గా ఉంటుంది, వండడానికి కూడా చాలా సింపుల్గా ఉంటుంది, కానీ కూర మాత్రం రుచి మాత్రం అద్దరిపోవాల్సిందే. ఇంకా ఉల్లిపాయ తొందరగా వేగాలంటే ఇంకా నేను సాల్ట్ అయితే వేసేస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పచ్చిశనగపప్పు అయితే నానబెట్టి పెట్టుకున్నాను, మార్నింగే నానబెట్టేసాను. కొంచెం పసుపు కూడా వేసేస్తున్నాను అందులోనే.
ఇంకా అది వేగేలోగా కొంచెం సేపు మనం మాట్లాడుకుందాం. నిన్న వీడియో పెట్టలేదు కదా, నిన్న అయితే కాకినాడ వెళ్ళామట పనుండి. ఇంకా అలాగే చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర ఉండి ఇంకా చక్కగా తినేసి <laughs> మంచి చేపల కూరతో భోజనం చేసేసి ఇంకా సాయంకాలం 4 అయినప్పటికైతే ఇంటికి వచ్చామన్నమాట. ఇంకా నిన్నైతే ఇంకా టైం అంతా అలానే అయిపోయింది. ఇంకా తెలిసిందే కదా, ప్రయాణం చిన్నదవని పెద్దదవని ఇంకా నాకు ఏ ప్రయాణం చేసినా ఇంకా నీరసం వచ్చేస్తుంది అనమాట. ఇంకా నిన్న ఏమీ నేను వీడియో చేయలేకపోయాను. నిన్నైతే చాలా పెద్ద వర్షం పడిందండి. నిన్నైతే నేను ఇక్కడి నుంచి స్కూటీ మీద వెళ్ళిపోయి బస్ స్టాండ్లో అయితే స్కూటీ పెట్టేసి ఆటో ఎక్కేసి వెళ్ళిపోయాను. మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ ఆటో ఎక్కి మళ్ళీ ఇంటికి వస్తాను కదా, అలా బండి తీసేటప్పటికి ఏంటంటే ఇంకా ఆల్రెడీ మధ్యాహ్నం నుంచి పెద్ద వర్షం పడిందంటే యానంలో, కాకినాడలో అయితే వర్షం లేదు. అయితే ఏంటంటే నేను ఇంకా బండి తీసి ఇంకా తీసేటప్పటికి రోడ్డంతా నిండిపోయింది అన్నమాట. ఇంకా అసలు ఎంత భయంకరంగా ఉందంటే ఇంకా బండి నేను అందులో నడపడం నాకు అసలు తెలీదు. ఫస్ట్ టైం మాట నేను అందులో ఏదో ఈదుకుంటా వచ్చామంటాం కదా, అలా అయిపోయింది ఆ బండిలో. నిజంగా చాలా కష్టమైపోయింది ఆ వాటర్లో. అసలు బండి పడిపోతుందో తెలీదు, ఉంటుందో తెలీదు. ఇంకా స్లోగా అయితే ఎలాగైతే ఇంటికి వచ్చేసాను. బాబోయ్ అసలు ఆ కాళ్ళు డ్రెస్ అంతా అయితే సగం వరకు తడిచిపోయింది ఆ వర్షం వాటర్ అన్నమాట. అంత పెద్ద వర్షం వచ్చింది నిన్న యానంలో వచ్చేసి. ఇప్పుడు ఇది వచ్చేసి ఇంకా ఉల్లిపాయలు అయితే వేగిపోయింది కదా, ఇప్పుడు ఇందులో ఇప్పుడు టమాటా వేసేసుకుందాం. నేనైతే ఒక 2 టమాటాలు అయితే వేస్తున్నాను. టమాటా ఎక్కువ తినేవాళ్ళు ఇంకో టమాటా యాడ్ చేసుకోండి, లేదంటే ఈ 2 టమాటా సరిపోతుంది. అంటే నేను కొంచెం వండుతున్నాను కదా, ఈ కర్రీకి ఇది సరిపోతుంది అన్నమాట. చాలా తొందరగా ఈ కూర అయితే ఇంకా అయిపోతుంది. ఒక 3 విజిల్లు వేసినప్పటికైతే అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఈ టమాటా కూడా చక్కగా మగ్గేంత వరకు వేయించేసుకోవాలి. మీది కూడా యానమైతే కామెంట్ పెట్టండి. వర్షం పడింది కదా, మీరు కూడా కామెంట్ పెట్టండి అవునని. కాకినాడలో అయితే అసలు వర్షం లేదన్నమాట. అసలు చక్కగా వెళ్ళిన పని అయితే అయిపోయింది. ఇంకా బయట కొంచెం చిన్న చిన్న షాపింగ్ చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా అంత టైం లేదు. ఎందుకు నిన్న బాగా నీరసం అనిపించింది నాకు. మామూలుగానే బస్సు పడదు, ఆటో పడుతుంది. కాకపోతే ఏంటంటే ఆటో కూడా నిన్న పడలేదు అన్నమాట. కడుపులో తిప్పేసింది. అమ్మో అదొక్కటి కొంచెం ప్రయాణం కొంచెం చిరాకు అనిపించింది.
ఇక్కడ వచ్చేసి ఇంకా టమాటా కూడా చక్కగా వేగిపోయింది చూసారా, ముక్క మెత్తబడింది. ఇప్పుడు వచ్చేసి ఇంకా మనం ఆల్రెడీ ఉప్పు కూడా వేసేసాం కదా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మసాలా అయితే వేసేస్తున్నాను. ఇందులోనే అల్లం వెల్లుల్లి కూడా చేస్తాను పొడి. ఇది జీలకర్ర, ధనియాలు, గసగసాలు, వెల్లుల్లి, అల్లం కూడా ఇంక ఇదంతా వేసేస్తున్నాను. ఇందులో వచ్చేసి కొంచెం గరం మసాలా వేసుకోండి, అప్పుడే కూర బాగుంటుంది. ఇప్పుడు ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఈ బీరకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. మా అమ్మాయికి అయితే పొద్దున్న లంచ్ బాక్స్ అయితే పెట్టేశాను. ఇంక ఈ కర్రీ అయితే మా కోసం అయితే తయారు చేసుకుంటున్నాను అనమాట. ఇంకా అమ్మాయికి వచ్చి ఎగ్ రైస్ అని, ఏదన్నా పన్నీర్ రైస్ అని, క్యారెట్ రైస్, బీట్రూట్ రైస్ ఇలా ఇచ్చేస్తే సరిపోతుంది. ప్రత్యేకించి ఇలా కూర ఏం అవసరం లేదు. ఇంకా నైట్ ఇంక ఇంటికి వస్తుంది కదా, ఈవినింగ్ వచ్చినప్పుడు అయితే ఇంకా అప్పుడు ఎలాగా తింటారులే అని చెప్పేసి అయితే ఇంక నేను అలాగా పెట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ బీరకాయ ముక్కలన్నీ వేస్తాం కదా, ఒకసారి బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకోండి. ఇక్కడైతే పచ్చిశనగపప్పు మంచి వాటర్ వేసి నానబెట్టాను, ఇంక దాంతో పాటుగా వేసేస్తున్నాను. ఇంకా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. కొంచెం సేపు ఇలా ఫ్రై చేసేద్దాం. ఇది తప్పకుండా ట్రై చేయండి, ఈ కర్రీ చాలా టేస్ట్ బాగుంటుంది. ఇంకా చపాతీ, పూరి వాటిలో కూడా చాలా బాగుంటుంది ఈ కర్రీ వచ్చేసి. ఒకసారి అంతా ఇలా కలిపేసి ఒక్కసారి ఉడకనిద్దాం. ఇలా ఒక 2-3 నిమిషాలు ఇలా ఉడికిన తర్వాత అప్పుడు కారం వేసేసుకుందాం. ఇది మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. నేనైతే 1.5 టేబుల్ స్పూన్ కారం అయితే వేసాను.
దీనికే మా వాళ్ళు పరిగెట్టేస్తారన్నమాట, ఈ కారం కారం అని. అందుకనే నేను తగ్గించి వేసాను. కారం వేయలేదనుకోండి అసలు కారమే లేదు అంటారు, కారం వేసేస్తే ఇంకా కారంగా ఉంది అంటారు. ఇంకా మనం ఏం చేసినా ఇంక ఇలాగే వస్తూ ఉంటాయి మనకు అవార్డ్స్ వస్తూ ఉంటాయన్నమాట. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఇంకా వాటర్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఇంక ఇలా వాటర్ వేసేసుకుని అయితే ఇంక మూత పెట్టేసుకుందాం. చక్కగా 3 విజిల్లు వేసేటప్పటికి కూర రెడీ అయిపోతుందండి. ఇప్పుడు వాటర్ వేసేసాం కదా, ఇంక కుక్కర్ మూత అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు మీరు ఏంటంటే ఈ మూత పెట్టే ముందు ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి లేదో ఒకసారి సరి చూసేసుకోండి. ఏమన్నా సరిపోకపోతే మళ్ళీ వేసేసుకోండి. ఇక్కడైతే మూత పెట్టేశాను. ఇంకా ఆవిరైతే వచ్చేస్తుంది. ఇంక విజిల్ పెట్టేస్తున్నాను. ఒక 3 విజిల్లు వేస్తే సరిపోతుంది. ఇంకా అసలు ఆ ప్రొద్దుటి నుంచి అయితే ఇంకా అసలు ఖాళీ లేదండి. ఇంకా మొత్తం పనులన్నీ చేసుకుని ఇంకా బట్టలు ఉతుకుని, ఈరోజు ఎండ వచ్చింది. ఇంకా బట్టలన్నీ ఇంక వాష్ చేసేసి బట్టలు ఎండబెట్టేసి ఇంకొక్క పని కాదు, ఇంకా పరుగులే. ఎందుకంటే వర్షం పడితే ఏంటంటే ఒక్క పని కూడా అవ్వదు. ఇంకా వర్షం లేదు అంటే ఇంకా మనం అన్నీ దాచిపెట్టుకున్న పనులన్నీ చేసేసుకుని ఇంకా అన్నీ సర్ది పెట్టేసుకోవాలి కదా. అలాగే ఇంకా బట్టలన్నీ ఉతికేసాను. ఇంక ఇప్పటికైతే అయింది. ఇప్పుడు వచ్చేసి ఇంకా టైం అయితే 12:15 అవుతుంది. ఇప్పుడైతే నేను వంట చేస్తున్నాను. ఎందుకంటే మార్నింగ్ ఇంకా అవన్నీ చేయడానికి సరిపోయింది టైం వచ్చేసి. ఇంక ఇప్పుడు వేడి వేడిగా ఇంకా వంట చేస్తున్నాను. ఇది కూడా ఒక 10 నిమిషాలు, ఒక 5-10 నిమిషాలు ఇది కూడా అయిపోతుంది. అగో విజిల్ వేసేస్తుంది. ఒక 3 విజిల్ వేస్తే అది కూడా అయిపోయినట్టే. ఇక్కడైతే 3 విజిల్లు అయిపోయినాయి. ఇంకా స్టవ్ అయితే ఆపేస్తున్నాను. ఆపేసి కొంచెంసేపు ఇక్కడైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మూత అయితే తీసేసి ఓపెన్ చేసేసి చూసేద్దాం ఎలా వచ్చింది ఏంటన్నది. మీరు కూడా వచ్చేయండి. చూసారా, ఇక్కడ కూర అయితే రెడీ అయిపోయింది. అసలు ఎంత గ్రేవీగా ఎంత బాగుందో, చాలా టేస్ట్ ఉంటుందండి. అసలు చికెను మటను అలాంటి ఎన్వి కూరలు ఎందుకు చెప్పండి. ఇలాగా మనం కాయగూరలు ఇలాగా మనం పచ్చిశనగపప్పు వేసుకుని వండుకుంటే చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. చూసారు ఎంత బాగుందో. ఇంకా చపాతీ పూరీకి అయితే ఇంక చెప్పక్కర్లేదండి, అద్దరిపోతుంది. ఇంకా నేను నైట్ చపాతీ చేస్తాను అనమాట. అందుకోసం చెప్పేసి ఇంకా ఇలా చేసేసాను. ఇది రైస్కి బాగుంటుంది, ఇంకా చపాతీకి కూడా బాగుంటుంది. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది.
చూస్తారా, ఇలా గ్రేవీ కర్రీ ఇలా చేసుకుని తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ బాగుంటుంది. ఇంక ఇది వచ్చేసి ఇంకా రైస్కి, చపాతీ, పూరికి ఇంకా అద్దరిపోవాల్సిందే ఇంకా టేస్ట్ వచ్చేసి. ఇది ఒక్కసారి చేసుకుని తినండి, మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకుని తింటారు మీరు, అంత బాగుంటుంది అన్నమాట. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. బాయ్ అండి అందరికీ.